కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈ ఆదివారం రోజు మీకోసం ప్రత్యేకంగా brathukupusthakam అనే కథను వినిపించబోతున్నాను. ఈ కథ సంచిక వెబ్ మ్యాగజైన్లో గత నెల అంటే మార్చి పదహారున ప్రచురించబడి పాఠకుల ఆదరణను పొందినటువంటిది. ఈ ముఖ చిత్రం కూడా వారు ప్రచురించిందే. ఈ సందర్భంలో సంచిక పత్రిక యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక కథలోకి ప్రవేశిస్తాను. కథ పేరు మరోసారి brathukupusthakam. జీవితాన్ని అధ్యయనం చేయటం నాకు అలవాటు, ఇష్టం కూడా. అధ్యయనం చేస్తానంటే అర్థం పుస్తకాల్లో చదువుతానని కాదు, జీవితాలనే చదివేస్తాను. అందుకు పదునైన నా చూపులను, చురుకైన నా చెవులను వాడతాను. భలే ఆసక్తిగా ఉంటుంది ఆ పని. కొన్ని జీవితాలను చదవటం ఈజీ, మరికొన్ని కొంచెం హార్డ్. అయినా అన్నింటినీ ఇట్టే పట్టేయగలను. చదివాక నాలో నేనే వ్యాఖ్యానించుకోవటం, విమర్శించుకోవటం చేస్తే ఈ మనుషుల జీవితాల్లో ఎంత వైవిధ్యం, మనసుల్లో ఎంతటి విచిత్ర విభిన్నత్వం అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆ రోజు మా బాబాయి సత్యమూర్తి గారింటికి సతీ సమేతంగా లంచ్కి వెళ్ళాను. విజయవాడలో ఉంటారు వాళ్ళు. బెజవాడ కనకదుర్గమ్మను దర్శించుకుందామని వచ్చాం బాబాయ్, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాం అని అంటే, ఊళ్ళోకి వచ్చి ఇంటికి రాకుండా పోవటం ఏంట్రా, మధ్యాహ్నం భోజనానికి రండి ఇద్దరు అని పిలిచాడు బాబాయ్. వాళ్ళ ఇల్లు గుడికి అట్టే దూరం కూడా కాదు అనటంతో అలాగే అని చెప్పి ఇద్దరం వెళ్ళాం. వెళ్తూ వెళ్తూ ఓ అరకిలో స్వీటు, పండ్లు పట్టుకొని వెళ్ళాం. ఆటోలో దిగిన మమ్మల్ని చూసి, ఓ రోరి ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, మీ నాన్న అదే మా అన్నయ్య ఉన్నప్పుడు అప్పుడెప్పుడో మీ ఇంట్లోనే చూశాను. పినతండ్రి పెద్ద తండ్రి పిల్లలమైనా చాలా అపేక్షగా ఉండేవాళ్ళంరా ఇద్దరం అన్నాడు బాబాయ్. అయ్యో, ఆ విషయం నాకు తెలియకపోవటం ఏంటి బాబాయ్, నా చిన్నప్పుడు చూసేవాణ్ణిగా, తరచూ మా ఇంటికి వచ్చేవాడివి నువ్వు. నువ్వు రాగానే మా అమ్మ సత్యానికి బొబ్బట్లంటే ఇష్టం అని అవి చేసేది. నాకు ఇష్టం గనక నీ పేరు మీద చేసినవైనా నేను బాగా లాగించేవాణ్ణి.
అని నేనంటే, అబ్బో ఇక మీ అమ్మ ప్రేమలు మర్యాద గురించే చెప్పావు అన్నాడు బాబాయ్. బాబాయ్ ఇది చిన్న పెంకుటిల్లు, రెండు పడక గదులు, ఒక హాలు, ఒక ముందు గది, వంటిల్లు, అంతే. గది గోడలు, ఇంటి పైకప్పు, దూలాలు అన్నీ చూస్తుంటే ఏ యాభై ఏళ్ల క్రితమో కట్టిన ఇల్లు అని తెలిసిపోతూ ఉంటుంది పాతదనంతో. ఇంటిని పరకాయించి చూస్తున్న నన్ను ఉద్దేశించి, మా తాతగారు కట్టించిన ఇల్లు అన్నాడు బాబాయ్. సుభద్ర పిన్ని మేము వచ్చిన అలికిడి అవ్వగానే హడావుడిగా బయటికి వచ్చి, బాగున్నావా ప్రకాశం అంటూ నన్ను ఆప్యాయంగా అక్కన చేర్చుకుంది. నా పేరు ప్రకాష్. నాకన్నా పెద్దవాళ్ళు, దగ్గరి వాళ్ళు నన్ను అలా ప్రకాశం అని పిలుస్తారు. పిన్నికి మా ఆవిడ సరోజను పరిచయం చేశాను. ఇదే చూడటం, పెళ్ళికి వద్దామంటే కుదరలేదు అంది పిన్ని. ఇంతలో బాబాయ్ అందుకుంటూ, నేను వెళ్ళాగా, కుందనపు బొమ్మలాంటి అమ్మాయి అని అప్పుడే అనుకున్నాను అని అన్నాడు. సరోజ వాళ్ళిద్దరి కాళ్లకు వంగి నమస్కరిస్తుంటే ఆమెను చూసి నేను ఆ పని చేశాను. మా ఆవిడ నా జీవిత భాగస్వామి అయినా ఆమె కూడా నాకు ఒక గురువు లాంటిదే. ఆమెను చూసి నేను కొన్ని నేర్చుకుంటూ ఉంటాను. కూర్చోండ్రా అన్నాడు బాబాయ్. కూర్చో అమ్మా అంది పిన్ని సరోజను ఉద్దేశించి. అప్పుడు సోఫా మీద నా దృష్టి పడింది. యాష్ కలర్ బట్టతో కుట్టిన సోఫా కవర్ మీద ఒక దుప్పటి పరిచి ఉంది. సోఫా మాయకుండా కాబోలు అనుకున్నా గాని సోఫాపై అంచు మీద నుంచి కొద్దిగా కిందికి జారిన ఆ పక్క బట్ట కింది నుంచి సోఫా చిరుగు ఒకటి వచ్చి నా దృష్టిలో పడింది. అప్పుడు అనుకున్నాను, సోఫా చిరుగులను కవర్ చేయటానికి ఆ బట్ట వేశారు అని. అది మా పిన్ని గబగబా వచ్చి జారిన ఆ పక్క బట్ట కొసను పైకి లాగటంతో ఆ విషయం నాకు కన్ఫర్మ్ అయింది. మేము అలా కూర్చున్నామో లేదో సోఫాకు రెండు అడుగుల కిందికి కూరుకుపోయాం మేము. కుషన్స్ పాడై సోఫా కిందికి జారిపోయిందని అర్థమైంది నాకు. అది చూసి పిన్ని బాబాయ్ వంక షార్ప్గా ఒక చూపు చూసింది. దాంతో రోజు ఆ సోఫాలు బాగు చేయించమని బాబాయిని పోరుతోందని, బాబాయి ఏవో కారణాల వల్ల చేయించటం లేదని నాకు అర్థమైంది. పిన్ని స్టీల్ గ్లాసుల్లో మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది.
భోజనానికి కొంచెం టైం ఉందిగా, కాఫీ తాగుతారా అని అడిగింది. వీలుంటే కొంచెం టీ పెట్టు పిన్ని అన్నాను నేను. సరోజ మొహమాటం లేకుండా ఏమిటా అడగటం అన్నట్టు నా వంక చూసింది. పాలున్నాయా తేనా అన్నాడు బాబాయ్. పిన్ని ఈసారి కళ్ళతోనే బాబాయికి క్లాస్ పీకింది. ఇదిగో ఈ చూపులు, ఈ మాటలు తమ స్థితిగతులను తెలియచేస్తున్నట్టు ఉండే వస్తువులు, ఇవే నాకు మనుషుల్ని, వాళ్ళ మనస్తత్వాలను, వాళ్ళ పరిస్థితులను పాఠం చదివినట్టు చదవటానికి ఉపయోగపడతాయి. ఇంటి గుట్టు, మనీ మ్యాటర్సు, మర్యాదలు వంటి విషయాలలో మగవాళ్ళు ఎప్పుడూ అమాయకులుగా, పసిపిల్లలుగా ప్రవర్తిస్తుంటారు. ఎందుకనో ఆడవాళ్ళు అందుకే పరిస్థితిని కవర్ చేయటానికి, విషయాన్ని మేనేజ్ చేయటానికి రెడీగా ఉంటారు. ఈయనకు టీ పిచ్చి, ఎన్నిసార్లు ఎంతమంది ఇచ్చినా వద్దనరు అంటూ నా మాటలకు కొత్త రకం కోటింగ్ ఇచ్చింది మా ఆవిడ. అయ్యో టీకేం భాగ్యం అంటూ రెండు కప్పుల్లో టీ తెచ్చిచ్చింది పిన్ని. పిన్ని చేతుల్లో రెండు కప్పులు ఉండటం చూసి నేను తాగను అన్నాడు బాబాయ్ ఈసారి తెలివిగా. మీ సంగతి నాకు తెలుసుగా, అందుకే నేను తేలేదు అంది పిన్ని అడిగితే మీ సంగతి చెప్తా అన్న ధ్వనితో. టీ కప్పు చేతిలోకి తీసుకుంటూ చూశాను. కప్పు అంచుల దగ్గర కలర్ కోటింగ్ పోయి అక్కడక్కడ నల్ల మచ్చలు కనపడుతున్నాయి. వాటి బాడీని చూస్తుంటే రెండు దశాబ్దాల చరిత్ర అయినా వీటికి ఉండి ఉంటుంది అనుకున్నాను నేను. కప్పు అంచు నొక్కుళ్ల వద్ద పెదవులు గుచ్చుకుంటున్నట్టు అనిపించింది. అలాగే సిప్ చేస్తే టీ రుచి చూరు నీళ్లలా పల్చగా నాలుకకు తగిలింది. ఇంతలో ఒక టీనేజీ కుర్రాడు, తాతా నాకు డబ్బులు కావాలి, ఇస్తావా అంటూ లోపలికి వచ్చి మమ్మల్ని చూసి టక్కన ఆగిపోయాడు. మా మనవడు ఇక్కడే ఉండి చదువుకుంటున్నాడు, పెద్దమ్మాయి కొడుకు అంది పిన్ని. చిన్న చిన్న బట్టల దుకాణాల్లో ఎక్కడో తక్కువ ధరకు దొరికే ప్యాంటు షర్టు వేసుకున్నాడని ఆ బట్టల వాలకం చూస్తే తెలుస్తోంది. జుట్టు గుబురుగా పెరిగి ఉంది, తైల సంస్కారం లేక పెరిగినట్టు. దేనికిరా డబ్బులు? క్షవరం చేయించుకోమని వారం రోజుల నుంచి చెప్తున్నా వినకుండా పిచ్చోడి వాలకమే ఫ్యాషన్ అన్నట్టు తిరుగుతున్నావు, ఇంకా దేనికి మరి అడిగాడు బాబాయ్ వాణ్ణి గద్దిస్తూ. ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్తాను తాత.
సినిమాకి వెళ్తావా? ఇప్పుడు సినిమా టికెట్ ధర ఎంతో నాకు తెలియదనుకున్నావా? ఆ డబ్బులు పెడితే మన ఇంటిలిపాది రెండు రోజులు కడుపు నిండా అన్నం తినొచ్చు. డబ్బు విలువ నీకేమైనా తెలుస్తోందా? కష్టపడి సంపాదిస్తే తెలుస్తుంది అని బాబాయ్ అంటుంటే లోపలున్న పిన్ని ఆ మాటలు విన్నట్టుంది. కృష్ణా ఇలా రా అంటూ మనవణ్ణి లోపలికి పిలిచింది. బాబాయ్ నోరు మోయించటం కోసం అన్నట్టు, సిచ్యుయేషన్ని ట్యాకిల్ చేయటానికి అన్నట్టు. అమ్మో, ఈ ఆడువారు మహా సెన్సిటివ్, మహా అఖండులు కూడా అనుకున్నాను నేను. అవేమీ తెలియని బాబాయి పిచ్చి ధర్మరాజులా నోరు ఆడించేస్తున్నాడు. మా పెద్దమ్మాయి ఆర్థిక పరిస్థితి పాపం అంతంత మాత్రం రా ప్రకాశం. దానికి తోడు దానికి నలుగురు పిల్లలు. అందుకని వీడి బాధ్యతను నేను తీసుకున్నాను. ఏదో వేణీళ్లకు చన్నీళ్లు తోడు అన్నట్లు చిరు సహాయం. మా అల్లుడిది ఏదో మామూలు చిన్న ఉద్యోగం అంటూ చెప్పుకుంటూ పోతున్నాడు బాబాయ్. మీ బాబాయ్ మాట్లాడటం మొదలు పెట్టారంటే ఆ పురాణం ఇప్పుడు ముగిసేది కాదు కానీ ఇక లేవండి భోజనానికి అంటూ వచ్చింది పిన్ని బయటికి. జీవిత పురాణం బాగుంటుంది చెప్పనీ పిన్ని అని మనసులోనే అనుకుంటూ భోజనానికి లేచాను. స్టీల్ కంచాల్లో అన్నం వడ్డించింది పిన్ని. నేను స్పెషల్స్ ఏమీ చేయలేదయ్యా అంటూ. అయ్యో వద్దు పిన్ని, ఇవి చాలు అన్నాను నేను. చాలా శ్రమ పెడుతున్నాం మిమ్మల్ని అంది మా ఆవిడ అప్పుడు చిలకలా పలుకుతూ. అయ్యో ఏం చేశానని, మేము రోజూ తినేవే చేశాను, బియ్యం కొంచెం ఎక్కువ పడేశాను అంతే అంది పిన్ని. పిన్ని వంట వడ్డన చూసి నేను ఆశ్చర్యపోయాననే చెప్పాలి. బెండకాయ కూర చిన్న బౌల్లో కనిపించింది. తోటకూర పప్పు ఒక చిన్న గిన్నెలో గంట జారుడు కన్నా కొంచెం ఎక్కువ పలచగా ఉంది. చారు వడ్డిస్తూ, మీ బాబాయికి రోజూ చారు ఉండాలి అంది. మేము నలుగురం తిన్నాక గిన్నెలో ఒక్క మెతుకు అన్నం మిగల్లేదు. వాళ్ళ మనవడు మాకన్నా ముందే తినేసి బయటకు వెళ్ళిపోయాడు. పిన్ని ఆ పొదపరితనం చూసి చూసి నేర్చుకో కరెక్ట్గా వండటం ఎలాగో అన్నట్టు సరోజ వంక చూశాను.
వస్తుంటే పిన్ని సరోజకు బొట్టు పెట్టి బ్లౌజ్ పీసు, మా సందున కాసిన జామకాయలు అంటూ రెండు జాంపండ్లు చేతిలో పెట్టింది. అయ్యో ఎందుకండి ఇవన్నీ ఇప్పుడు అంది సరోజ మొహమాట పడుతూ మర్యాద పూర్వకంగా. భలేదానివే, మొదటిసారి మా ఇంటికి వచ్చావు, అసలైతే చీర పెట్టాలి, ఇంట్లో సమయానికి కొత్త చీరలేమీ లేవు, నేనిప్పుడు బయటికెళ్ళి తేలేను అంది పిన్ని లో గొంతుతో. పొదుపుగా ఆర్థిక పరిస్థితిని బట్టి సంసారాలు చేసుకునే దిగువ మధ్య తరగతి వాళ్ళు అలాగే ఉంటే బాగుంటుంది. మధ్యలో ఈ సంజాయిషీలు సవరింపు మాటలు లేకుండా. ఫాల్స్ ప్రెస్టేజీ అనేది మనిషిని వాళ్ళకే తెలియకుండా వాళ్ళని బయటపడేస్తుంది అని అనుకుంటూ ఉండగా సరోజ సెల్ మోగింది. ఒక పక్కకు వెళ్ళి మాట్లాడి వచ్చి, చిదంబరం మావయ్య ఫోన్ చేశాడండి, మనం విజయవాడ వచ్చామని తెలిసిందట, మా ఇంటికి రాకుండానే పోతారా అంటూ ఎక్కడున్నారు అని అడిగాడు. ఇక్కడ అని చెప్తే అక్కడే ఉండండి, కారు పంపిస్తాను అంటున్నాడు. ఓ గంట కూర్చొని టీ తాగి వెళ్దురుగాని, రాత్రి ఏడు గంటలకు కదా మీ బస్సు అని అన్నాడు. అంటూ ఏం చెప్పను అన్నట్టుగా నా వంక చూసింది సరోజ. సరే అన్నట్టు తల ఊపాను నేను. చిదంబరం గారి పెద్ద బంగళా ముందు మా కారు, ఆ కాదు కాదు వాళ్ళ కారు ఆగింది. పెద్ద గేటు, గేటు ముందు సెక్యూరిటీ గార్డు, లోపల ఆల్సేషియన్ డాగు, దానికోసం ఓ చిన్న డాగ్ హౌసు. మేము వెళ్ళేసరికి చిదంబరం గారు ఎవరితోటో ఫోన్లో మాట్లాడుతున్నారు. ఫ్లైట్ టికెట్స్ ఇంకా బుక్ కాలేదు కదా, బిజినెస్ క్లాస్లో రండి, don't take strain అంటున్నారు. ఆయన బిజీ కనుక డిస్టర్బ్ చేయకూడదు గనక చెయ్యి ఊపి విష్ చేసి నేను సోఫాలో కూర్చున్నాను. ఆయన చెయ్యి జాపి సైగ చేసి కూర్చోమన్నాకే. సరోజ వాళ్ళ మామయ్యకు వేవ్ చేసి చనువుగా లోపలికి వెళ్ళింది. తన ముఖంలో నవ్వు, ఆనందం. వాళ్ళ మామయ్య పంపిన కారులో కూర్చున్నప్పటి నుంచి గొంతు విప్పి గలగలా మాట్లాడటం మొదలుపెట్టింది. నేనేమో గొంతు స్విచ్ ఆఫ్ చేసినట్టు మౌనం పాటిస్తున్నాను. ఎవరి వాళ్ళ దగ్గర వాళ్ళు అంతే, పరాయి వాళ్ళ దగ్గర ఇంతే.
అది సహజం అని అనుకున్నాను. చిదంబరం గారు ఫోన్ పెట్టేసి, హలో బాగున్నారా? మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు యుఎస్లో ఉంటారు. వాడు సాఫ్ట్వేర్ జాబు, అది ఎంఎస్ చేస్తోంది. ఇద్దరూ కలిసి నెక్స్ట్ వీక్ వస్తున్నారు అన్నాడు ఆయన. ఇల్లంతా ఖరీదైన సోఫాలతో, కుర్చీలతో, షోకేస్లతో, పెయింటింగ్స్తో అడుగడుగునా రిచ్నెస్ను తెలియచేస్తూ కనిపిస్తోంది. ఆయన మనిషి కూడా అలాగే ఉన్నాడు. గోల్డ్ ఫ్రేమ్ కళ్ళద్దాలు, మెళ్ళో ప్లాటినం గొలుసు, చేతికి బ్రాస్లెటు ఉంగరాలతో. నీట్ డ్రెస్సింగ్లో ఉన్న ఓ పనమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తుంటే పనమ్మాయి అని అనాలని అనిపించటం లేదు. ట్రేలో cookies, sweets, fruits, nuts, cool drinks పెట్టుకొని వచ్చింది. తన వెనకనే సరోజ వాళ్ళ అత్తయ్య వచ్చారు. నడి వయసులో ఉన్న ఆమె ఇంట్లో కూడా పట్టుచీరే కట్టుకొని ఉంది. ఆమెను చూడగానే ఇందాక నడిపాత కాటన్ చీరలో ముడతలు పడ్డ రవికతో బయటికి వచ్చిన మా పిన్ని గుర్తుకొచ్చింది. కొని ఎన్నేళ్లయిందో అన్నట్టు, అసలు బంగారమేనా అని అనిపించేటట్టు ఉన్న చిన్న సైజు పద్దెనిమిది క్యారెట్ల బంగారం దిద్దులను ఆమె పెట్టుకుంటే ఈమె డైమండ్ దిద్దులను పెట్టుకుంది. మెళ్ళో ఆమెకు పుస్తెలతాడు, నల్లపూసల గొలుసు తప్ప మరొకటి లేదు. భువనేశ్వరి అని పేరు గల సరోజ వాళ్ళ అత్తయ్య మాత్రం ఒళ్ళంతా వజ్రాలు వైఢూర్యాలు పొదిగిన చొక్క బంగారమే, దగదగా మెరిసిపోతున్నాయి. నా కంటికి ఏదన్నా కనిపించటం ఆలస్యం, మనసు అధ్యయనం మొదలు పెడుతుంది. ఆ తర్వాత పోలికలు, అంచనాలు షురు అవుతాయి. తద్వారా మనస్తత్వ పఠనం. నా జీవితం నాకే కాదు, అందరి జీవితాలు తెరిచిన పుస్తకాలే నాకు. ఇది అలవాటు దశ నుంచి వ్యసనం దశకు చేరుకుంది నాలో. ఎవరెలా అయితే నాకే అని అనుకోలేను. అందరి గురించి నాకే కావాలి, అదేం ఆసక్తో గాని అనుకుంటూ నాలో నేనే నవ్వుకున్నాను. తీసుకోండి అన్నారు చిదంబరం గారు నా ముందున్న టీపాయ్ మీది ప్లేటు వంక చూపిస్తూ. తినాలంటే నాకెందుకో మొహమాటంగా అనిపించింది. పెట్టగానే గబగబా తీసుకొని తింటే ఇలాంటి ఖరీదైన తిండి మాకు దొరకదు అని చెప్పక చెప్పినట్టు అవుతుందేమోనని. అందుకే సుతారంగా ఒక యాపిల్ ముక్క తీసుకుని ప్లేట్ని ఆయన వైపు జరిపాను మర్యాదగా. నో నో, నేను తీసుకోను, నా డైట్ అంతా ప్లాన్డ్గా ఉంటుంది అన్నారు ఆయన నవ్వుతూ.
అంటే నేనే తిండి విషయంలో ఒక పద్ధతి పాడు లేని తిండి అవ్వగల మనిషినా అన్న ప్రశ్న వచ్చి నా ముందు నిలిచింది. అందుకే ప్లేట్ వంక మళ్ళీ చెయ్యి చాచలేదు నేను. సరోజ వాళ్ళ మామయ్య అత్తయ్యలతో గలగల మాట్లాడుతోంది. మా డీలక్స్ ఫ్లాట్ గురించి, మా పిల్లలు చదువుతున్న కార్పొరేట్ స్కూల్ గురించి, పెరిగిన కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి సరోజ చెప్తుంటే వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్లకు సిటీలో ఉన్న విల్లాల గురించి, వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు చదివిన టెక్ స్కూల్స్ గురించి, ఖరీదైన న్యూ మోడల్ కార్ల గురించి, లగ్జరీస్ గురించి వాళ్ళు చెప్తున్నారు. ఆ మాటల్ని సైలెంట్గా వింటూ కూర్చున్న నేను ప్లేట్లో రంగు మారుతున్న యాపిల్ ముక్కల మీద, డ్రైగా అవుతున్న కలాకంద్ పీసుల మీద దృష్టి సారించాను. వాళ్ళ టాపిక్స్ పొంతన లేకుండా ఉన్నట్టుండే భిన్న ధృవాలు ఒక దగ్గర కలుసుకున్నట్టు వింతగా అనిపించింది. ఏం చేస్తున్నారు మీరు? నేను అస్సలు మాట్లాడకుండా కూర్చోవటంతో పలకరించటం కోసం అన్నట్టు అడిగాడు చిదంబరం గారు. సాఫ్ట్వేరు. ఆ తర్వాతి మాటలు ఇంకా నా నోట్లో నుంచి బయటకు రాకుండానే ఇప్పుడు అందరూ ఎవరిని చూసినా సాఫ్ట్వేరు సాఫ్ట్వేరు అన్నాడు. ఎవరిని చూసినా అన్న మాట నా మనసులో గుచ్చుకున్నట్టు అనిపించింది. తన కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరు అయినా నన్నుద్దేశించే ఆయన అలా అన్నట్టయి మనసు నొప్పి పుట్టింది. వస్తూ వస్తూ మేం తెచ్చిన అరకిలో స్వీటు, పండ్లు ఇంకా అక్కడే టీపాయ్ మీద పడి ఉండి వాళ్ళు పెట్టిన కాస్ట్లీ స్వీట్సు, బాదాం మిల్కు పక్కన చిన్నబోయిన ముఖాలతో కనిపించాయి. మన ఫార్మాలిటీస్ మనవి, మనకు చేతనైనంతలో అని మనసుకు ఎంత సర్ది చెప్పుకున్నా అది మాత్రం సరిపుచ్చుకోలేదు. ఇంకా వెళ్దామా అన్నాను సరోజ వంక చూస్తూ. రాత్రి డిన్నర్కు ఉండండి అంది సరోజ అత్తయ్య భువనేశ్వరి. మాకు ఆల్రెడీ బస్ టికెట్ ఉందండి హైదరాబాద్కు అన్నాను నేను. వెంటనే చిదంబరం గారు అందుకుంటూ, కారులో రాలేదా? బస్ జర్నీ బోర్, కొట్టుకొని కొట్టుకుని ఆక్కుంటూ ఆక్కుంటూ వెళ్తుంది, అది ఒళ్ళు హూనం అయిపోతుంది. అది నా ఓల్డ్ ఎక్స్పీరియన్స్ అనుకోండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఫ్లైటే, అరగంటలో వెళ్ళిపోవచ్చు సుఖంగా అంటూ నాన్ స్టాప్గా మాట్లాడుతున్నాడు. డబ్బులుంటే అన్నీ సుఖాలే. ఎక్కీదక్కీ ఉన్నవాడికి లెక్క పెట్టుకోవలసిన పని లేదేమో గాని బొటాబొటీ అన్నట్టు ఉండేవాడికి జీవితమే ఒక లెక్కల పుస్తకంలా తయారవుతుంది అనుకున్నాను మనసులోనే నేను.
ఐదంకెల జీతం అయినా కార్పొరేట్ స్కూళ్ల ఫీజులు, కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యం, ఈజీ లైఫ్ లీడింగ్, లగ్జరీల మీద మోజు, ఇవన్నీ మధ్యతరగతి వాడి జీవితాన్ని సవాల్ చేస్తున్నట్టు, జీతాన్ని వెక్కిరించినట్టు తయారయ్యాయి. అందుకే పైన పటారం లోన లొటారం అన్నట్టుగా మారి మధ్య మధ్య ఇలా బయటపడిపోవలసి వస్తోంది అనుకున్నాను నా జీతానికి జీవితానికి నేనే వ్యాఖ్యానం చెప్పుకుంటూ. ఇంకా వెళ్ళొస్తామని లేవగానే సరోజకు వాళ్ళ అత్తయ్య పట్టుచీర ఉన్న కవర్ చేతిలో పెట్టింది. తప్పకుండా కట్టుకో అంటూ. పట్టుచీర ఎందుకత్తయ్యా, ఇప్పుడేమన్నా పెళ్ళావాడుగా, మేమేదో అనుకోకుండా మావయ్య రమ్మన్నాడని క్యాజువల్గా వస్తేను అంది సరోజ. ఎవరింటికొచ్చినా ఇలాగే పెడతాను, మామూలు పెడితే మీ మావయ్య ఊరుకోరు కూడా అంది భువనేశ్వరి అనే సరోజ అత్తయ్య దర్పం ఉట్టిపడేలా. అడుగడుగునా ఇక్కడ మేము ఎక్కువ అన్న అహంభావ తత్వం, అక్కడ అడుగడుగున సర్దుబాటు తత్వం. నాబోటివాడి ఇంట్లోనేమో అటు అహంభావం ఉండదు, ఇటు సర్దుబాటు ఉండదు. ఉండి లేని లేకున్నా ఉండేలా కనిపించే అటూ ఇటూ గాని చాలీ చాలని విచిత్ర సంకట స్థితి తప్ప. లేదు అని చెప్పుకోవాలంటే నామోషి, ఉంది అంటూ లావిష్గా ఖర్చు చేయాలంటే లోటు బడ్జెటు, నిల్ బ్యాలెన్స్ల ఆర్థిక స్థితి. దానికి తోడు తను సింగిల్ ఎర్నింగ్ మెంబర్ కావటం అనుకుంటూ బయటికి వచ్చాను. సరోజ నన్ను అనుసరించింది సహధర్మచారిణ్లా. అన్ని పుస్తకాల్లోకి నడుస్తున్న brathukupusthakam అధ్యయనం చాలా జ్ఞానాన్ని, ఎంతో అనుభవ సారాన్ని మనకు అందిస్తుంది. ఇప్పటికిప్పుడు పుస్తకాలను కేవలం చదవటం కాదు, అధ్యయనం చేశాను. ఒకటి సత్యమూర్తి బాబాయి ఆయన భార్య సుభద్రల కుటుంబ జీవిత పుస్తకం. రెండోది సరోజ మామయ్య చిదంబరం గారు ఆయన భార్యల కుటుంబ కథా పుస్తకం. మూడోది నిత్యపారాయణ గ్రంథం ఎలాంటిదైనా మా కుటుంబ చరిత్ర. మూడింటి మధ్య ఎంత వ్యత్యాసం, ఎంత భిన్నత్వం అయినా అన్నీ జీవిత గ్రంథాలే. ఒక్కో మనిషి ఒక్కో నడుస్తున్న విజ్ఞాన సర్వస్వమే. మనం చదవగలగాలే గాని అనిపించింది నాకు. ఇదండి brathukupusthakam కథ. విన్నారు కదా? ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే ఆదివారం మరో మంచి కథతో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.